medak జిల్లా 15వ మహాసభలు మే నెల 3, 4 తేదీల్లో రామాయంపేట పట్టణంలో జరగబోతున్నాయి. 3వ తేదీన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల విధానాలు కార్మిక వర్గంపై ప్రభావం అనే అంశం మీద సెమినార్ జరుగుతుంది జిల్లా మహాసభల సందర్భంగా. 4వ తేదీన కార్మిక ప్రదర్శన ప్రతినిధుల సభ నిర్వహించబోతున్నాం. ఈ మహాసభల్లో 21 మండలాల నుంచి 10 రకాల కార్మికులు ఈ మహాసభల్లో పాల్గొనబోతున్నారు. ఈ మహాసభల్ని జయప్రదం చేయాలని చెప్పి ఈ ప్రాంత కార్మిక వర్గానికి, ప్రజలకు, శ్రేయోభిలాషులందరికీ సీఐటీయూ మెదక్ జిల్లా కమిటీ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. సీఐటీయూ నిరంతరం కార్మికుల పోరాటాల కోసం పనిచేస్తున్నటువంటి సంస్థ. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల విధానాల వల్ల కార్మిక వర్గం మీద తీవ్రమైనటువంటి భారాలు పడుతున్నాయి. ముఖ్యంగా కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ ప్రభుత్వము 44 రకాల కార్మిక చట్టాలని రద్దు చేయడం ద్వారా ఇవాళ కార్మికుల బతుకులన్నీ ఆగమ్యగోచరం అవుతున్నాయి. భారతదేశానికి స్వాతంత్రం రాకముందు నుంచి కార్మిక వర్గం పోరాటం చేసి సాధించుకున్నటువంటి 44 రకాల చట్టాలని రద్దు చేసి 4 లేబర్ కోడ్ల కింద కుదించి చేసిర్రు. ఆ చట్టాల్లో ముఖ్యమైనటువంటి సారాంశము యూనియన్లు లేకుండా చేయడము. అదే రకంగా గతంలో కార్మికులకు 8 గంటల పని విధానం ఉండేది. 8 గంటల పని విధానాన్ని ఇప్పుడు రద్దు చేసి మరి 12 గంటల పని విధానాన్ని ప్రతిపాదించారు ఆ లేబర్ కోడ్లలో. గతంలో 8 గంటల పని విధానం ఉన్నప్పుడే, చట్టబద్ధం ఉన్నప్పుడే యాజమాన్యాలు అడ్డగోలుగా కార్మికులతోని 12 గంటలు పని చేయించుకున్నాయి. ఈరోజు 12 గంటల పని విధానం కనుక చట్టబద్ధమైనట్టయితే 24 గంటలు పని చేయించుకునేటువంటి ప్రమాదం ఉంది. మహిళల్ని కూడా రాత్రి షిఫ్ట్లలో పెడుతున్నారు. ఇట్లాంటి ప్రమాదాలు కేంద్ర బీజేపీ ప్రభుత్వం వల్ల రాబోతున్నాయి. ముఖ్యంగా కార్మికుల శ్రమనంతా దోషి కార్పొరేట్లకు అంటగడుతున్నారు. ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ కూడా ప్రైవేట్ సంస్థలకు అప్పచెప్తున్నారు. దానిలో భాగంగా బిఎస్ఎన్ఎల్ ప్రైవేట్ పరం అయిపోయింది. ఈ దేశానికి లక్షల కోట్ల ఆదాయాన్ని చేకూరుస్తున్నటువంటి ఎల్ఐసిలో కూడా విదేశీ పెట్టుబడులు వచ్చేసినాయి. బ్యాంకుల్లోకి ప్రైవేటీకరణ వచ్చేసింది. వీటికి వ్యతిరేకంగా రేపు మా మహాసభలో చర్చ చేయబోతున్నాం. ఈ తెలంగాణ రాష్ట్రంలో 6 గ్యారంటీల పేరుతోనే అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము కార్మికులకు ఇచ్చినటువంటి హామీలన్నీ విస్మరిస్తున్నది. ఆశా వర్కర్లకు కనీస వేతనం అమలు చేస్తామని చెప్పారు. అంగన్వాడీ వర్కర్లకు వేతనాలు పెంచుతామని చెప్పారు. కాంట్రాక్ట్ వ్యవస్థను రద్దు చేస్తామని చెప్పారు. అంటే ఇలా కార్మికులకు ఇచ్చినటువంటి ఏ హామీని అమలు చేయలేదు. ఒక్క రూపాయి జీతం కూడా ఏ రకమైనటువంటి కార్మికులకు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పెంచలేదు. పైగా గతంలో నెల నెల వేతనాలు వచ్చేటువంటి కార్మికులకు కూడా నెల నెల వేతనాలు రాకుండా ఆగిపోయిన పరిస్థితి ఉంది. ప్రభుత్వ రెగ్యులర్ ఉద్యోగులకు మాత్రం 1వ తారీఖు నాడు వేతనాలు ఇస్తారు. కాంట్రాక్టు, అవుట్సోర్సింగ్, గౌరవ వేతన ఉద్యోగులకు వేతనాలు ఇచ్చేటువంటి పరిస్థితి ఈ రాష్ట్ర ప్రభుత్వంలో లేదు. ముఖ్యంగా సఫాయి కార్మికులు పెద్ద ఎత్తున పనిచేస్తున్నప్పటికీ వాళ్ళకి నెల నెల వేతనాలు రాలేవు. దసరా పండగకు వేతనాలు లేవు, సంక్రాంతి పండగకు వేతనాలు లేవు, ఉగాది పండగకు వేతనాలు లేవు. ముఖ్యమైనటువంటి పండగలన్నీ కూడా సఫాయి కార్మికులు వేతనాలు లేకుండా చేయించుకునేటువంటి